ఆశ గల్లవాడిని తృప్తిపరిచే ఛాన్స్ ఉంది, కానీ ఆశ లేని వాళ్ళకి ఏముంటుందండి? ఇప్పుడు మోకాళ్ళు వేయండి, ప్రార్థన చేయండి, నిరీక్షించండి, ఆశించండి, విశ్వసించండి, దేవుణ్ణి వేడుకోండి. ఆఖరి నిమిషం వరకు నీకు నిరీక్షణ ఉంది. ఆఖరి నిమిషంలోనే అద్భుతం జరుగుతుంది. శూన్యంలాగా మారిపోయిన నీ జీవితం సుందర సృష్టిగా మార్చగలిగే దేవుడి చేతుల్లో నీ జీవితం ఉందని నీకు తెలుసా? కృంగిపోయి, కుమిలిపోయి, సణిగి గొణిగి, రాజీ పడిపోయి నిరాశ ఊబిలోకి దిగిపోతున్నావా పిచ్చి తల్లి? తమ్ముడా, తమ్ముడా, ఆశ లేదనుకుంటున్నావా? దేవుడు లేకపోతే అను ఆ మాట, మాట నీ దేవుడు లేనివాడైతే అను ఆ మాట, మాట ఆయన సజీవుడు ఉన్నవాడో వాడో వాడో ఆయనలో నీకెప్పటికీ నిరీక్షణ ఉంది. ఆయనలో నీకెప్పటికీ అవకాశం ఉంది. ప్రార్థన చేయి, నీ పరిస్థితులు ఆయన మార్చబోతున్నాడు. నిరీక్షణ ఉంచు, నీ పరిస్థితులు ఆయన మార్చబోతున్నాడు. నీ కన్నీరు ఆయన తుడిచేస్తాడు చేస్తాడు. ఈరోజు నువ్వు పొందుతున్న ఈ ఆవేదనలన్నీ నీకు సాక్ష్యాలుగా మారిపోబోతున్నాయి. ఈరోజు నువ్వు పొందుతున్న కఠినమైన పరిస్థితులు, లేమి బాధలు అన్నీ కూడా అన్నీ కూడా భవిష్యత్తు సాక్ష్యాలు కా కాబోతున్నాయి పోతున్నాయి పోతున్నాయి. నువ్వెందుకు అనుమానిస్తావు? ఎందుకు సందేహిస్తావు? ఇస్తావు ఈరోజు ఓడిపోతున్న నీ శోధనలో నువ్వు గెలవబోతున్నావు పోతున్నావు. నిన్ను గెలిపించి నీ తలను ఎత్తబోతున్నాడు నా దేవుడు దేవుడు. ఈరోజు నీ స్థితిని చూచి నవ్విన వారి ఎదుట నీ తలను ఎత్తబోతున్నాడు ఆయన. ఆయన గురుపోతు కొమ్ము వలె నీ కొమ్ము పైకెత్తబోతున్నాడు ఆయన. ఆయన కాదని ఎలా చెప్పగలవు? సంతోషించి దేవుని మహింపరచు. దేవా నీకు స్తోత్రమయ్యా. నిన్ను ఆయన బాగు చేయబోతున్నాడు. నిన్ను స్వస్థపరిచి ఆయన వాడుకోబోతున్నాడు. నీ దీపాన్ని ఆయన వెలిగించి ఉన్నాడు ఉన్నాడు అది ఆరిపోదో పోదో దాన్ని ఆర్పటం ఎవరి తరం కాదు తరం కాదు. హల్లెలూయా, స్తోత్రం స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. అందరం కూడా స్తుతించుదాం. ధైర్యం తెచ్చుకో బిడ్డ, ధైర్యం తెచ్చుకో. నువ్వు ఎక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా నీకు దేవుడు ధైర్యం చెప్తున్నాడు. నేనున్నాను, నేనున్నాను, నీ గమ్యానికి నిన్ను చేరుస్తా.
నేను నీకు సహాయకుడను,
నేను నీకు సహాయకుడు,
నిన్ను వదలను, నీ చేయి విడవను.
నిన్ను వదలను, నీ చేయి విడవను.
నమ్ముతున్నావా? ఇంకేమైనా డౌట్లు ఉన్నాయా?
డౌట్లు ఉన్నాయా?
ఆ ఏముందిలే అని నిరాశ మాటలు మాట్లాడుతున్నావా?
ఏముందిలే అని నిరాశ మాటలు మాట్లాడుతున్నావా?
ఈ రోజు నుంచి మార్పు చెందు, దేవుని కొరకు కనిపెట్టుకో. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఈరోజు ఈ మాటతో మా బిడ్డలందరినీ సంధించి మాట్లాడిన మాటల కొరకై స్తోత్రం.
ఈరోజు ఈ మాటతో
ఎవరు ఏ స్థితిలో ఉన్నారో, ఎవరు వేదనలో, దుఃఖంలో, నిరాశలో కృంగిపోయి ఉన్నారో, నా జీవితం ఎప్పటికీ ఇంతేనా, నా జీవితం యొక్క మార్పు రాదా అని
ఎవరు ఏ స్థితిలో ఉన్నారో, ఎవరు వేదనలో, దుఃఖంలో, నిరాశలో కృంగిపోయి ఉన్నారు, నా జీవితం ఎప్పటికీ ఇంతేనా, నా జీవితం మార్పు రాదా అని
నిరాశలోకి వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు.
నిరాశలోకి వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు.
అందరినీ సంధించావు.
అందరినీ సంధించావు.
ఏ క్షణాన్ని ఎవరిని ఎలా ఎత్తబోతున్నావో అది నీకే తెలుసు, మాకు కూడా తెలియదు.
ఏ క్షణాన్ని ఎవరిని ఎలా ఎత్తబోతున్నావో అది నీకే తెలుసు, మాకు కూడా తెలియదు.
కానీ నీ పిల్లల్ని నువ్వు సిగ్గుపరిచే దేవుడవు కావు.
కానీ నీ పిల్లల్ని నువ్వు సిగ్గుపరిచే దేవుడవు కావు.
నీ పిల్లల తలలెత్తే దేవుడవయ్యా.
నీ పిల్లల తలలెత్తే దేవుడవయ్యా.
వారిని చూచి ఎగతాళి చేసిన వారి ఎదురు వారిని ఘనపరిచే దేవుడవయ్యా, తలగా నియమించే దేవుడవయ్యా.
వారిని చూసి వారి ఎదురు
నీకు స్తోత్రములు.
నీకు స్తోత్రములు.
మా బిడ్డలందరినీ ధైర్యపరచు, స్వస్థపరచు, ఆదరించు, బలహీనతల్లో జయము కలిగించు,
అందరినీ ధైర్యపరచు, స్వస్థపరచు, ఆదరించు, బలహీనతల్లో జయము కలిగించు,
ఆత్మ సంబంధమైన విషయాల్లో నిరీక్షణ కలిగించు, వారి సంతానాన్ని దీవించు, వారిని నీ కొరకు ప్రతిష్ఠ చేసి వాడుకో.
ఆత్మ సంబంధ కలిగించు, సంతానాన్ని దీవించు, వారిని నీ కొరకు ప్రతిష్ఠ చేసి వాడుకో.
మా బిడ్డలందరిలో ఆత్మల కొరకైన ఆశ, ఆత్మలు రక్షించాలన్న తపన, ఆత్మలు విమోచించాలి అనేటువంటి భారము మా బిడ్డల అంతరంగాల్లో నింపి
బిడ్డలందరిలో ఆత్మల కొరకైన ఆశ, ఆత్మను రక్షించాలన్న తపన, ఆత్మను రక్షించాలి భారము మా బిడ్డల అంతరంగాల్లో నింపి
నీ కొరకు మేమందరము కలిగి ఉన్న ఆశలన్నీ నీ కృపతో నెరవేర్చమని యేసు నామములో ప్రార్థించి జవాబులు పొందామని విశ్వాసముతో నమ్ముతూ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి, ఆమేన్.
మేమందరం కలిగి ఉన్న ఆశలన్నీ కృపతో నెరవేర్చమని యేసు నామములో ప్రార్థించి జవాబులు పొందామని విశ్వాసముతో కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియకుమారుడు లోకరక్షకుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య నిత్య సహాయ సహవాస సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమంతటికి సదాతోడే లైవ్లో వీక్షిస్తున్న బిడ్డలకు కూడా మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతము మనల్ని ప్రభు ఆయన కృపచేత నడిపించును గాక.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియకుమారుడు లోకరక్షకుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య నిత్య సహాయ సహవాస సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమంతటికి సదాతోడి లైవ్లో వీక్షిస్తున్న బిడ్డలు కూడా మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతము మనల్ని ప్రభు ఆయన కృప చేత నడిపించును గాక.
ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
రక్తమునకు జయం, ప్రవేశ రక్తమునకు జయం, నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్.